జై ముదిరాజ్.
జై ముదిరాజ్. నా పేరు రాఘవేంద్ర ముదిరాజ్, నారాయణపేట జిల్లా ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షుని. విషయం ఏమిటంటే, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఒక రిపోర్టర్ని అజయ్ అనే బండి అజయ్ అనే ముదిరాజ్ను పాడి కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్సీ, గౌరవ ఎమ్మెల్సీ గారు ఆయన ఇంటికి తీసుకెళ్ళి కొట్టడం జరిగింది. కొడితే నీ వ్యక్తిగత విషయాలు ఏమైనా ఉంటే మీరు కొట్టుకోండి, కానీ మా ముదిరాజుల జోలికొచ్చి తెలంగాణలో ఉన్న ముదిరాజులు అంతా కూడా ఏం బీక్తారా అంటే మీడియాకు కూడా చెప్పుకోలేని పదజాలాన్ని వాడినందుకు బిడా తెలంగాణలో ఉన్న ముదిరాజులు అందరూ గట్టిగా ఊపిరి ఇదిస్తే ఆ ఊపిరిలోనే నీ ఊపిరి ఆగిపోతుందని హెచ్చరిస్తున్నాం. ఈ కుట్రకి మెయిన్ కారణం ఈ బాల్ బచ్చగాన్ని తీసుకొచ్చి మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మా ఈటెల రాజేందర్ గారి మీద వదలడం ఎంతవరకు సమాజం. ఈ బాల్ బచ్చగాడు వచ్చేసి 20 సంవత్సరాలు ఏకదాటిగా తెలంగాణ ఉద్యమంలో నిక్కర్సైన నాయకుడిగా పనిచేసిన ఈటల రాజేందర్ గారి మీద కూడా అనిశ్చిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది సమాజం కాదు బిడ్డ, దీనికి అంత మెయిన్ కారణం కేసీఆర్ గారే. కేసీఆర్ గారు ఆడిస్తున్న నాటకాలను పోగు చేసుకొని కౌశిక్ రెడ్డి గారు ఆ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో విర్రవీగుతున్నారు. ఈ విర్రవీగడం కాదు బిడ్డ, ముదిరాజులు అనుకుంటే తెలంగాణలో 50 లక్షల పైచిలుకు ముదిరాజులు అనుకుంటే టీఆర్ఎస్ పార్టీ గద్దె దించడం ఒక లెక్క కాదు. కేసీఆర్ గారు ఇప్పటికైనా మేల్కొని పాడి కౌశిక్ గారిని టీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ బేస్తరత్గా ఎమ్మెల్సీ పదవి రద్దు చేస్తూ ఆయనని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని తెలంగాణ ముదిరాజ్ మహాసభ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మా ముదిరాజుల పైన చేసిన వ్యాఖ్యలను తక్షణమే క్షమాపణ, మీడియా ముఖంగా క్షమాపణ చెప్పాలని మా డిమాండ్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.